Hi everyone, this is Bindu Teja. Welcome to Bindu Teja YouTube channel. మేము పురుషోత్తపురం నుంచి శాన్వి నేను మాత్రమే విజయనగరం వస్తున్నాం. చూద్దాం వ్లాగ్ మొత్తం. విజయనగరం రావడానికి మేము పడిన తిప్పలు, ఎక్కడెక్కడ స్టాపింగ్స్ పెట్టుకున్నామో ప్రతిదీ చూసుకుంటూ వెళ్దాం, ఓకేనా? ఇప్పుడు near by railway station, Regupalem railway station, 5 minutes walkable distance ఉంది. వెళ్తున్నాం. Bye to my home, bye to my home town. అమ్మవారి ఇల్లు.
On the way to railway station.
Railway స్టేషన్కి వెళ్తున్నాం. శాన్వి వెనకాల అమ్మతో వస్తుంది. ఇక్కడ ఇంటి దగ్గర నుంచి నడుచుకుంటూ వెళ్తే మొత్తం వ్యూ మొత్తం మీకు చూపిస్తాను.
My daughter is coming back with my mother.
అక్కడ నుంచి వాకబుల్ డిస్టెన్స్ 5 మినిట్సే.
ఇంకా వచ్చేసాం రైల్వే స్టేషన్.
చూసారా, వచ్చేసాం ఆల్రెడీ.
చూసారా, చాలా చాలా దగ్గర అనమాట station.
అటు రైల్వే స్టేషన్, ఇటు Right side road కనిపిస్తుంది కదా, అటు వెళ్తే bus stop అనమాట.
5 minutes walkable distance అంతే.
రెండు కూడా చాలా నియర్ బై ఉంటున్నాం మనం.
ఇటు వెళ్తే బస్ స్టాప్ వస్తుంది.
శాన్వి రాగానే స్టేషన్ చూసారా, పిల్లలు ఎంతమంది అనుకోకుండా ఏంటంటే వాళ్ళు కూడా మా ఫ్యామిలీ మెంబర్స్ అంటే దూరపు చుట్టాలు, నాన్న వాళ్ళ తాలూకా, మా నాన్న వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ సైడ్ అనమాట వీళ్ళు. చూడండి ఎంతమంది పిల్లలు, ఒక ఆమె పిల్లలందరినీ తీసుకుని వెళ్తున్నారు అన్నమాట, ఆవిడ పెద్ద ఆవిడ. సో అనుకోకుండా మా అమ్మ కూడా వచ్చారు కదా స్టేషన్కి, సో ఫ్యామిలీ అని చెప్పి తెలిసింది. ఇంకా చాలా హ్యాపీ అనిపించింది, ఎందుకంటే నేను శాన్వి మాత్రమే కదా జర్నీ ఎలానో అనుకున్నాను, భయపడ్డాను. శాన్విని అయితే అసలు వాళ్ళు వదలపెట్టలేదు, ఫొటోస్ వీడియోస్ ఇంకా చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. ఇంకా నేను డైపర్ కూడా మర్చిపోయాను యాక్చువల్లీ, డైపర్ కూడా వాళ్ళ దగ్గర ఉంటే తీసుకొని వేసి చాలా బాగా చూసుకున్నారు.
శాన్వి ఫోటోషూట్.
ట్రైన్ లేట్ అనమాట ఆ రోజు యాక్చువల్లీ రావడం కూడా. ఇంక టికెట్స్ ఇచ్చే టైం అయింది అని చెప్తే Ticket తీసుకున్నాను. అప్ టు దువ్వాడ తీసుకున్నాను. మా ఇంటి దగ్గర దువ్వాడకి 15 రూపీస్ ఛార్జ్ ఉంది.
ట్రైన్ వచ్చింది శాన్వి, వెళ్ళిపోతున్నాం.
ఇంకా మా అమ్మ శాన్వికి నాకు బాయ్ బాయ్ చెప్పేస్తుంది. ఉండిపోమని చెప్పాను, బట్ మాకేంటంటే ట్రైన్ ట్రాక్ అటు సైడ్ వెళ్ళి ఎక్కాలన్నమాట. చాలా హైట్లో ఉంటుంది, చాలా ఎండగా ఉంది. అది గాడ్ ఇంకా వేరే ఒక ఆయన ఉంటారనమాట అక్కడ. ఆయన ఆ చిన్న హట్లా చేసుకున్నారు కమ్మలతో, దాంట్లోకి వెళ్ళి మేము అందరం కూర్చున్నాం అనమాట. ఇంకా ట్రైన్ వస్తుంది ట్రైన్ వస్తుంది అని చూస్తే గూడ్స్ వచ్చింది. ఇంకా నేను శాన్వికి నిద్ర వచ్చే టైం అయింది. శాన్వి ఎలా పడుకోవడానికి రెడీ అవుతుంది, లోపల ట్రైన్ వచ్చింది. ఇంకా ట్రైన్ ఎక్కుతున్నాము.
మా అమ్మ ఇంకా ఎక్కే వరకు, ఇంకా ఎక్కించి దిగే వరకు కూడా మళ్ళీ మా ఆయనకి ఫోన్ చేసి టెన్షన్ టెన్షన్ అనమాట.
బాయ్ బాయ్ దిగు.
ఎంత మేమిద్దరం మాత్రమే వెళ్తున్నాం కదా, ఆవిడ కొంచెం ఎవరైనా తల్లి ప్రేమ తల్లిదే కదండి.
మమ్మీ.
నేనే నా కూతుర్ని వదిలిపెట్టలేకపోతున్నాను. చూసారా, Regupalem స్టేషన్ టు duvvada అక్కడ చూపించే టైం 2 నుంచి 3:05, 1 అవర్లో రీచ్ అయిపోవచ్చు అని ఉంది.
ట్రైన్ దగ్గర దగ్గర 1.5 అవర్.
బట్ ట్రైన్ చూస్తే 1.5 hour more than ట్రైన్లోనే ఉండిపోయామన్నమాట.
Shanvi.
అనకాపల్లి వచ్చింది, ట్రైన్ ఆగిపోయింది. ఇంకా షాన్వి గోల గోల, ఇంకా బ్యాగ్లో నుంచి టాయ్ తీసి ఇచ్చాను. మళ్ళీ నించొని అలా అటు ఇటు తిప్పాను, చాలా చేశాను అనమాట. ఇంకా అక్కడ నుంచి మేము పెందుర్తి వెళ్ళాము, మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి. వాళ్ళ బాబు, అన్నయ్య వాళ్ళ బాబు, షాన్వి ఆ బాబు చాలా బాగా ఆడుకున్నారు అనమాట. వీళ్ళిద్దరు ఎలా అయితే బెస్ట్ ఫ్రెండ్స్, పిల్లలిద్దరూ కూడా అలానే ఫ్రెండ్స్ అయిపోయారు. బాబుల్లా ఉన్నారు, కానీ మా పాప అనమాట షాన్విక. ఆల్రెడీ మీ అందరికీ తెలుసు, వీడియోస్ పెడుతున్నాను కాబట్టి. వీడికి అదే షాన్వికి ఆ బాబుకి 27 days difference అనమాట. షాన్వికి పేరు పెట్టిన రోజు ఆ బాబు పుట్టాడు, August 10th 2024లో పుట్టాడు బాబు. షాన్వి అయితే వాడిని కొట్టేసింది, బట్ వాడు చాలా సైలెంట్ అనమాట. ఇద్దరు బాగా ఆడుకున్నారు. వచ్చేసే ముందు ఇంకా షాన్విని వాడిని కూర్చోబెట్టి నాకే ఫొటోస్ వీడియోస్ తీయాలనిపించింది. ఇంకా తీసి కాసేపు అయ్యింది. ఇంకా ట్రైన్ ఎక్కేసాం. అక్కడ నుంచి ఇంకా విజయనగరం వచ్చేసాం. నేను షాన్విక, మా హస్బెండ్ బైక్ మీద వచ్చారు. ఇంకా అది పార్కింగ్ చేశారు, అది తీసుకురావడానికని అక్కడ waiting. Bye bye, thank you for watching my video. Bye.